దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేపిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో విజయం ఎవరిని వరించబోతుంది? జూన్ నాలుగున ఫలితాలు వెలువడే వరకు వేచి ఉండాల్సిన పని లేదు. మే పదమూడున పోలింగ్ ముగిశాక ప్రముఖ సర్వే సంస్థ ఐపల్స్ రాష్ట్ర వ్యాప్తంగా పోస్ట్ పోల్ సర్వే నిర్వహించింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ సంస్థ చేసిన ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు నూటికి నూరు శాతం నిజమయ్యాయి. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాల్లో విస్తృతంగా సర్వే చేసి ఓటు వేసి వచ్చిన వారి నుంచి వివరాలు సేకరించింది. ఈ ఫలితాలపై జూన్ ఒకటిన సాయంత్రం ఐదు గంటల నుంచి inews ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. అత్యంత శాస్త్రీయంగా జరిగిన ఐపల్స్ సర్వేలో తేలిన ఫలితాలే ఓట్ల లెక్కింపులోనూ ప్రతిబింబిస్తాయనేది ఐపల్స్ మాట.
ఆంధ్రప్రదేశ్లో గెలుపు ఎవరిది? పులివెందులలో జగన్కు ఎంత శాతం ఓట్లు పోలయ్యాయి? కుప్పంలో chandrababu కు ఎంత మెజారిటీ వస్తుంది? ఇక పిఠాపురంలో pawan kalyan రికార్డు మెజారిటీ సాధిస్తారా? మంగళగిరిలో లోకేష్ ఈసారైనా గెలుస్తారా? కడపలో వైఎస్ sharmila అదృష్టం ఎలా ఉంది? ఇక purandeshwari ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి అవుతారా? ఈ ప్రశ్నలన్నిటికీ ఐపల్స్ సమాధానం చెబుతోంది. దేశంలో మళ్లీ అధికారంలోకి ఎవరు వస్తారు అంటే చాలా మంది ఒకే సమాధానం చెబుతారు. కానీ ఏపీలో అధికారం ఎవరిది అంటే మాత్రం ఎవ్వరూ ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. మేమంటే మేమని అటు వైసీపీ ఇటు కూటమి నేతలు చెప్పుకుంటున్నారు తప్ప సాధారణ జనం మాత్రం ఇంకా సరిగ్గా అంచనా వేయలేకపోతున్నారు. ప్రచారంలో మాదిరిగానే ఓట్ల నాడు కూడా పోలింగ్ బూత్ల వద్ద పోటాపోటీ వాతావరణం కనిపించింది. ఎన్నికల ముగిసిన తర్వాత కూడా విజేత ఎవరో తేల్చుకోలేకపోతున్నారు. ఇక రెండు వైపులా విజయం పట్ల ధీమా ఉంది. అదే సమయంలో అనుమానం కూడా ఉంది. బెట్టింగ్లు కూడా జోరుగానే సాగుతున్నాయి. ఇక ఈ పరిస్థితిలో ఓ ప్రముఖ సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్ నిర్వహించింది. రాష్ట్రంలోని మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సర్వే చేసింది. ఎన్నికల ముందు గాలి ఎటు వీచింది అనే కోణం నుంచి కాకుండా పోలింగ్ తర్వాత ఓటర్ల తీర్పుపై అంచనాకు కసరత్తు చేసింది. ఓటేసి వచ్చిన ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించింది. ఆడ మగ, యువకులు, వృద్ధులు, కూలీలు, వ్యాపారులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, పట్టణ ప్రాంతం, పల్లె ప్రాంతం, రాయలసీమ, ఆంధ్ర ఇలా అన్ని వర్గాల నుంచి శాంపిల్స్ సేకరించింది. సరైన అంచనాకు వచ్చింది. ఏ నియోజకవర్గంలో ఎవరిని ఎమ్మెల్యే చేయబోతున్నారు, ఎక్కడ నుంచి ఎవరు ఎంపీ కాబోతున్నారు అనే విషయంలో పూర్తి స్పష్టత వచ్చేసింది.
జూన్ నాలుగున అధికారికంగా ఫలితాలు వెలువడబోతున్నాయి. అయితే మూడు రోజుల ముందే అంటే జూన్ ఒకటినే విజేత ఎవరో తేల్చేస్తుంది ఐపల్స్. జూన్ ఒకటి సాయంత్రం ఆరున్నర గంటలకు inews లో ఎగ్జిట్ పోల్స్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. సర్వే ఎలా జరిగింది, ఏ నియోజకవర్గంలో ఏ అంశాలు ప్రభావితం చేశాయి అనే విషయాలపై సంపూర్ణ సమాచారం ఇస్తుంది. ఐపల్స్ సర్వే సంస్థ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కూడా ఇదే తరహాలో ఎగ్జిట్ పోల్ నిర్వహించింది. వైసీపీ మూడింట రెండొంతుల మెజారిటీతో అఖండ విజయం సాధించబోతుందని ముందే ప్రకటించింది. అనేక ఎన్నికల్లో కూడా ఈ సంస్థ pre poll, exit poll, post poll survey నిర్వహించి ప్రజల నాడిని పట్టుకోవడంలో తిరుగు లేదనిపించుకుంది.